Hi CTV viewers, welcome back to our funny zone అయిన ఉత్తరాంధ్ర ముచ్చట్లు.
Hello అండి, మీ అందరికీ బోల్డ్ విశేషాలతో వచ్చామండి.
మన ఛానల్లో ఇక ఈ ఉత్తరాంధ్ర ముచ్చట్లలో వస్తున్న ప్రతి ఒక్క ఫన్నీ వీడియోని మీరు మిస్ కాకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకుంటూ అండ్ ప్రతి ఒక్క వీడియోని ఎంజాయ్ చేస్తున్నారు కదా, సో దానికి ప్రూఫ్గా లైక్ చేస్తూ ఉండండి.
చెయ్యకపోతే చెప్పను
చెప్పకంటే చెప్పనంతే.
చెప్పను, ఏదైనా రహస్యం ఈరోజు మన విషయాలు ఉన్నాయి కదా, అలాగనమాట. చెప్పను అంతే. చాలా ఖచ్చితంగా ఉంటారు వాళ్ళు ఆ విషయంలో.
అయితే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, మన నానమ్మలు కానీ అమ్మమ్మలు, జేజమ్మలు అట్లాగా, వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తారు ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అసలు? అటువైపు మన ఉత్తర
భలే బాగా చూస్తారు, భలే బాగా చూస్తారు. అలాగే మనకి ఎలా నవ్విస్తారు అనేది ఆ ఇన్సిడెంట్ని బట్టి చెప్తాను. మా ఏరియాలోనండి అమాయకత్వం ఎంతుందో, అభిమానం ఎంతుందో, పొగర్లు పౌరుషాలు కూడా అంతే ఉన్నాయి. ఎందుకంటే మాది నక్సలైట్ ఉద్యమం పుట్టిన జిల్లా కదండి. అనేక రకాల ఉద్యమాల పురిటిగడ్డ మా కళింగసీమ. మా కళింగసీమలో లేనివంటూ ఏమీ లేవండి. అందువల్ల ఏంటంటే చాలా ఉన్నాయి. అన్నింటికంటే మెయిన్ ఏంటంటే అభిమానం, అమాయకత్వం చాలా ఎక్కువ ఉంటాయి. ఒకళ్ళని మాపేసి బతుకుదామన్న ఆలోచన ఉన్నవాళ్ళు చాలా తక్కువ ఉన్నారు, లేకపోలే అన్ని చోట్ల ఉన్నారు. మంచి చెడు అన్ని చోట్ల ఉంటాయి, మంచి చెడు అన్ని చోట్ల ఉంటాయి, బట్ కొంచెం తక్కువ. కాస్త ఇన్నోసెన్స్ పాళ్ళు కొద్దిగా ఎక్కువ అంతే. అందరిలోనూ కాదు సుమా, పల్లీల వరకు మాత్రమే నేను చెప్తున్నాను. రొటీన్ పీపుల్లో కూడా కాస్త మంచి మర్యాద చూసే మనుషులు ఎక్కువ, అది మాత్రం నిజం. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఈ ఖండం నుంచి యూరప్ ఖండం, యూరప్ ఖండం నుంచి ఏషియన్ కల్చర్ అంతా నేను చూసున్నాను. మన ఇండియాలో కూడా నేను తిరగని చోట్లు చాలా తక్కువ. అందువల్ల అన్ని చోట్ల చూస్తూ ఉన్నాం కాబట్టి అన్ని రకాల కల్చర్స్ నాకు చాలా వరకు ఐడియా ఉంది. మన ఏరియాని నేను ఎందుకంత ఇష్టపడతాను అని అంటే అందుకే. అందులో ఇప్పుడు నేను మీకు చెప్పబోయేది ఏంటంటే, ఇంట్లో వాళ్ళకి ఏంటంటే జనరల్గానండి ఇంటిల్లిపాది పనికి వెళ్ళిపోతారు. పిల్లలుని చూసుకునే బాధ్యత ఇంట్లో ముసలోళ్ళు ఎవరుంటే వాళ్ళకి అప్పచెప్తారు.
కొడుకు కోడలు కూతురు అల్లుడు మొత్తం అందరూ పనికి వెళ్ళిపోతారు. అందరూ పనికి వెళ్తారు కాబట్టి వాళ్ళకి గడుస్తుంది, లేకపోతే గడవదు. ఇంట్లో ఉన్న పిల్లల్ని ఇంట్లో ఉన్న ముసలాళ్ళకి అప్పచెప్తారండి. అటువంటి పరిస్థితుల్లో జరిగిన ఒక ఇన్సిడెంట్స్ ఎలా ఉంటాయి అంటే, పెద్దవాళ్ళ అంటే ముసలోళ్ళు పిల్లల్ని చూసేటప్పుడు వాళ్ళకి ఎదురయ్యే అనుభవాలు, వీటి గురించి వాళ్ళు మనం చెప్పుకుందాం.
ఓకే.
నవ్వకుండా ఉండడానికి ట్రై చేయండి చూద్దాం.
అంటే నవ్వు చెప్తారు కానీ మళ్ళీ నవ్వకుండా ఉండాలా? అదే.
ఎందుకంటే పిల్లలు చాలా, అందుకని పేదరికం కదండి, పేదరికంలో కాస్త లేని పరిస్థితుల్లో అందరికీ అన్నీ ఉండవు. ఆ పిల్లలు నిక్కర్లు లాగులు వేసుకుని తిరుగుతూ ఉంటారు, ఆడ మగ ఒక 7-8 ఏళ్ళ వరకును. వాళ్ళని స్కూల్ టీచర్లు బలవంతంగా వచ్చి స్కూల్కి తీసుకెళ్తుంటారు. అది చెప్తాను చూడండి ఎంత నవ్వుగా ఉంటుందో. మా ఆఫీస్కి ఎదురుగా ఒక స్లమ్ ఏరియా ఉండేది. ఆ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ కూడా రోజువారీ దినవారీ కూలీలకు వెళ్ళిపోయేటటువంటి వ్యక్తులండి, పని చేసే పీపుల్ ఎక్కువ మంది, 4th class. వాళ్ళల్లో మన ఆఫీస్కి ఎదురుగా ఒక ఇల్లు ఉండేది. దాన్ని బట్టి నాకు బాగా ఐడియా ఉంది. వాళ్ళ ఇంట్లో జస్ట్ ఇద్దరు పిల్లలు ఉన్నారు. కొడుకు కోడలు పనికి వెళ్ళిపోతారు, ముసలమ్మ ఇంట్లో ఉంటుంది. ఆవిడకి హస్బెండ్ లేడు, ముందే వెళ్ళిపోయాడు. సో ఆవిడ ఇంట్లో వంట చేయడము, పిల్లల్ని చూడడము, ఇల్లంతా ఓడ్చడము, గిన్నెలు తోమడము ఇత్యాది ఇంటి పనులన్నీ ఆవిడ చేస్తుంది, చూస్తుంది.
ఓకే.
అట్లాగా వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు పద్ధతి. అలా పద్ధతి <laughs> ఏర్పాటు చేసుకుంటే ఆ పిల్లల్లో ఒక పిల్లకి 3 ఏళ్ళు, ఒక పిల్లోడికి 5 ఏళ్ళు. 5 ఏళ్ళు వచ్చినా బడికి పంపవా అని అక్కడున్న గవర్నమెంట్ స్కూల్ టీచర్ రోజు వచ్చి తీసుకెళ్ళేవాడు ఆ పిల్లగాడిని. వాడు టీచర్ వచ్చే టైంకి పారిపోయేవాడు. మా సిజ్జు కానీ ట్రైనింగ్ టీచర్ వచ్చేటప్పటికి పడకేసేది.
సిజ్జుబేట సిజ్జుబేట అంటే ఇంకెక్కడ సిజ్జుబేట?
ఇంకేం సిజ్జు బేట, అది పడుకుండిపోయి నేలకు అతుక్కుపోయినట్టు వచ్చేది కాదు అసలు బయటికి, అట్లా దొంగేషాలు వేసేది. ఆ పిల్లడి కోసం టీచర్ వచ్చేవాడండి. ఏమమ్మా నూకమ్మా అని పిలిచేవాడు. ఏమి నాయనా మీ మనవడేడి అని అంటే, ఎక్కడ ఉండాలి ఎడిపోండో, ఇక్కడే ఉండాలి ఎడిపోయాడు అని. నీకు నిన్నే చెప్పాను కదమ్మా బట్టలు వేసి ఉంచమని చెప్పాను కదా, రెడీగా ఉంచమని చెప్పాను కదా అని అంటే, నువ్వు చెప్పినవు నాయన, ఈ గుంట నా కొడుకులు ఈ ముడపాపలు నా మాట వినరు, ఎవరు చెప్తే వింటారు వీళ్ళు, మాట ఆడితే బడి అనేసరికి పారిపోతాను నాయన, ఉండడం లేదంటది.
రెడీగా ఉంచమని.
అంటే ఆ మాస్టర్ పోనీ ఆ బట్టలేవో ఇచ్చి పిల్లని పంపించాడు.
అంటే బట్టలు కూడా పాపం వేసి
వాడు ఈ లోపల పరిగెత్తుకొని టైరు తోసుకొని వచ్చాడు. టైర్ తోసుకొని వస్తే దొరికినా నాయన, ఇక మీ మాస్టర్ వచ్చినాడు.
అష్టు
మాస్టర్ వచ్చినాడు, బడికి తీసుకెళ్తాడు అటు నీకు, ఆడితోటి బడికి పోవాలా నాయన, ఆడితో టీచర్ మొహం చూడాలి.
బడికి పోరా నాయన అంటే నాన్న అల్నే అని ఏడుస్తున్నాడు. అంటే నాయన నాయన మా నాయన కాదు, మొండపాపడు కాదు, నువ్వు బడికెళ్ళు నాయన, ముష్టి గొల్లిగా బడికెళ్ళు నాయన, ముష్టి గాండడు కాదు నాయన, పిల్లగాండ ఎళ్ళరా అంటది.
అయితే ఇట్లా లేకపోతే
ఏమిటో తెలీదు. ఎళ్ళరా అంటే పంపించమ్మా వేగం, పంపిస్తే 4 అక్షరాలు వస్తాయి అని టీచర్ అంటాడు. టీచర్ అంటే ఉండు నాయన, నేనేటి ఆడుకొంటున్నాను చెప్పుతాను ఆడికి, ఆడేండు నాకేటి చేయమంతవు చూడాడు, బుల్లు వేసుకొని తిరుగుతాండు, కనీసం షెడ్డీ అని వేసుకోకంటాడు. ఏమి నాయనా డైరీ వేసుకోవా?
పనిమాల అడిగితే ఏం చెప్తాడు పాపం.
కాదు ఆడు దారుణం, నేనేయను అంటాడు. వేయకుండా వాడిని ఎలా స్కూల్కి తీసుకెళ్తారు? ఆ టీచరు పోన్లే నేనే వేస్తాను, ఆ డ్రాయరు చొక్కా ఇచ్చి అమ్మా ఆ పలకేది అని అంటే పలక ఇరిపే అంటాడు. పలక ఇరగ్గొచ్చాడు.
గొడవే లేదు.
స్కూల్కి వెళ్ళమంటారని పలక ఇరగ్గొచ్చాడు. పలక ఇరగ్గొచ్చావా? మొన్న కదా కొనిచ్చాను. ఏమమ్మా పలక ఇరగ్గొచ్చాడా? నా సూపు లేదు.
నేను చూడలేదు.
నాన్ సూపు లేదు నాయన, పలక ఇరగ్గొట్టాను నాయన. మా నాయనే ఏటాల చేతడో ఈ మనపాపడు పలక ఎరగొట్టాడు. ఆ మాస్టర్ వచ్చి బడికి రమ్మంటాడు. ఏటాలతరీడు పలక లేదు నాయన, వాళ్ళ అమ్మ అయ్యి వచ్చి చెప్పుతాను, నువ్వు సోమవారం రా. అది ముష్టోడు టీచర్.
పాపం చెయ్యి ఖాళీ లేదు అవతలకి అన్నట్టు పాపం.
ఆ టీచర్ మొహం ఒకసారి 3Dలో ఊహించుకోండి.
మరి అంతేగా.
వాళ్ళ అమ్మ అయ్యి వస్తే చెప్పుతాను, పోన్లే నాయన డాయర్ వేసుకో నాయన, దిష్టి తగులుతు నాయన, అలాగే బుల్లి వేసుకుని తిరగకూడదు, మోపెళ్ళవు కదా. ఆ బుల్లికే బోల్డ్ కట్నాలు వస్తాయి.
రామచంద్ర ఆంటీ దేనికోసం వచ్చాడు, ఏం వింటున్నాడు?
ఆ మాస్టర్ అంటాడు ఫోన్లే అవన్నీ ఎందుకు, ఇదిగో అనేసి అవి పడేసి యా సోమవారం వస్తాను తయారు చేసి ఉంచు అంటే, అలాగనే ఆయన మోపేళ్ళు కదా ఆడెండో ఎల్లుండా నువ్వు వచ్చేప్పటికి వస్తేప్పటికి ఆడికి డాయరేసి పలక లేకపోతే అవ్వదు నాయన, మరి దేనికి వస్తారు అక్కడికి అంటే పలక కొనాలమ్మా, ఎంత ఉంటుందో, ఈ డబ్బులు ఉన్నాయో లేవో అంటే నేను కొంటానులే పంపించు, ప్లాస్టిక్ స్లేట్స్ ఉంటాయి కదా కొంటానులే పంపించు.
బాగా గుంటడు ఎలా చూస్తున్నాడు తెలిసిన, ఆ మహా క్రోధంగా చూస్తున్నాడు టీచర్ వైపు, ఒకవేళ పలక కొనేస్తాడేమో అని. పాలక బలపము డాయరు చొక్క అన్నీ వేసి ఉంచుతాను నాయన, పోన్లే నాయన, మా నాయన కాదు చదువుకోలేదు అనుకో, ఇప్పుడు నా అలా ఉండిపోతావు, లేదనుకో మీ టీచర్ అన్నాడు చూడు, ఆ ముద్రడు వచ్చినాడా ఆడలేక ఉంటావు, నాలాగా ఉంటావా ఆడలేక ఉంటావా అంటే నేను నీలాగా ఉంటా అంటాడు. స్కూల్కి మా నాయన అలా కాదు నాయన, నీకు జీళ్ళు కొనేస్తున్నాయి సరే, ఈ ఆంధ్రలో వాళ్ళు చల్తాం కదా, జీళ్ళు కొనేస్తున్నాం, ఎల్లుండి నువ్వు వెళ్ళాలమ్మా బడికి, సోమవారం మాత్రం పోన్లే అయ్యా సోమవారం రా వత్తడులే, మా నాయన సోమవారం వత్తడులే, ఒకవేళ రాకపోతే కానీ కొడతావేటి? కొట్టరమ్మా, ఎవరు కొడతారు పంపించండి, పోన్లే సోమవారం వత్తడులే, ఇలా ఆడుకోరా నాయన, ఎందుకని మంచిది డాయిరు వేసుకున్నాడు నాయన, ఎవలేని సూతు కళ్ళు పడతాయి ఏ కళ్ళు అని ఆ మాస్టర్ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత నేను బాల్కనీలో నిలబడి చూస్తుంటే, ఏటమ్మ చూస్తాను ఎంత ఏట కనపడుతుంది ఏటి ఇక్కడ, మా మానవాడు బుల్లి చూస్తానువా,
చూడక చూడక
నా కర్మ కాకపోతే నేను అదే చూడాల అంటే నేను నవ్వుతా అన్నాను, నేను బడికి పంపించవచ్చు కదా అని. అవును మర్చిపో అన్నాను, ఈవిడి టీచరే అందుకే ఇలాంటివన్నీ చెప్తాంది. ఆడ మనిషా పెళ్లి చేసుకున్న నలుగురు కోనలకు అందమని లేదు, 24 గంటలు ఎదురోళ్ళ ఇంటి మీదే, అందుకే చెప్పినాను కోళ్ళు పడతాయని. రా నాయన ఎంత ఉప్పుగాలు తీసి తీస్తేస్తాను ఇలాగా పట్టుకొని ఇలాగా బుల్లి కనబడకూడదు నాయన, పులి పట్టు కనబడకూడదు కదా, కనబడితే దిష్టి తగులుతుంది నాయన, రేపు పొద్దున్న డబ్బులు వస్తాయి, నువ్వు బాగా ఎదగాల, రేపు పొద్దున్న డబ్బులు వస్తాయి, తర్మాని ఇస్తుందా అని చెప్పి అడుగుపోద్ది. ఇంకేం చదువులు వస్తాయండి. ఆ టీచర్ మొహాన్ని నా మొహాన్ని ఒకసారి ఊహించుకోండి. అందువల్ల ఏదో ఒకటి చేసి స్కూల్కి తీసుకెళ్దామని గవర్నమెంట్ టీచర్ల బాధ, వాళ్ళ గారాబాలు ఈ అయిపోతాయి కదా. దీనికి ఫినిషింగ్ ఏంటంటే సాయంత్రం ఆ తల్లి తండ్రి వస్తారండి. వచ్చిన తర్వాత ఇవాళ బడి కోసం మాస్టర్ వచ్చిండే, ఈడ టయానికి ఈడు కనీసం డైరీని వేసుకోలేదు, పాలకేమో బదలు కొట్టాడు, ఎక్కడ పడాడో బలపం కనబడలేదు, ఇంకేటి పంపిస్తున్నావు అందుకని పంపించలేదు. కూతురు ఏంటి తెలిసిన అగ్గి స్పీడ్ అయిపోద్ది అనమాట, అగ్గి స్పీడ్ అనమాట అక్కడదే అగ్గి స్పీడ్. ఏటే మొదరదానా ఊరు చివరి తాడి చెట్టుకు వచ్చిన నీళ్ళు వచ్చినాయి నీకు, పెళ్ళకి స్కూలుకు పంపవా, నీకులా తయారు చేస్తావేటి?
నాకు ఇలాగ ఇసుక తట్లు మొయ్యలేటి, నీకటి పోయే కాలం ఏంటే, ఊరికి పనికొచ్చిన వాళ్ళందరూ సస్తాను, నీకే సావు రాదు, ఆయన ముద్దు చేసి చెడగొట్టేస్తాను. నువ్వు స్కూల్కి పంపించకుండా ఇంట్లో పెట్టి ఏం మాట్లాడించినవే ముష్టిగండ, నువ్వు స్కూల్కి వెళ్ళవరా, పలక బదలు కొట్టేస్తాను, దబ్బా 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 కొట్టేస్తుంది దాన్ని. ఈ ముసలిది అడ్డు పెడితే ఈ మొదలు నీ ఎవలేని వచ్చి పట్టుకెళ్ళిపోయిన బాగుండు.
Acho chango eh.
ఉడుకు నీళ్ళు ఎట్టినావా? ఎట్టినాను. గంజి ఎట్టినావా? ఎట్టినాను. అన్నం ఉందా? ఉంది. పచ్చడో ముచ్చిలోనే ఉంది. అన్నీ ఉన్నాయి కదా, అయితే మా అయ్య తానం చేసి వచ్చి మరి ఇంకెందుకు తినేసి పడుకుందమ్మా. అయిపోయింది.
సూపర్ క్లారిటీ అక్కడికక్కడికే ఇంకా
అయిపోయింది. ఆ పిల్లడు ఏంటంటే, అమ్మ పచ్చడి నాకే, నేను నోకుతాను, ముచ్చినాది అంటాడు. ఎవడు పట్టుకెళ్ళిపోతాడు ఆస్తి. ముచ్చినాది అంటే మా నాయన ముచ్చినీది అనరా, ముచ్చి నాకుతావు నాయన. సాయంత్రం కూడా నేను బాల్కనీలో కుర్చీలను కూర్చుని ఏదో మాట్లాడుతున్నాను అనుకో, మీరు చూస్తుంది ఉదయం నుంచి పచ్చడి కోళ్ళు దిష్టి కోళ్ళు ఏటో మనకి తేలదు, పచ్చడి కనబడకుండా తిన్నా ఆయన ఎదవ పచ్చడికే దిష్టి పెట్టాలా నేను? పచ్చడి ముచ్చి నాది అంటే ఆ చెల్లి ఉంటుంది కదా, నాది అంటది. తల్లి ఏమంటుంది తెలిసిన, మా నాయనే మా అయ్యా నువ్వు నేను పచ్చిమిరపకాయ వేసుకుని తినేద్దాంలే, పచ్చడి పిల్లలకి పెట్టేస్తున్నాం అయిపోయింది. మొదటిదాయి తీసుకోవే తిను, నా ఆయుష్ మా అయ్య ఆయుష్ కూడా పోసుకొని నువ్వు ఇట్టి కట్టుకుని ఊగుతా వంటవు, నీకు 3 సార్లు కింద వేసాము, నీకు సావు రాదు. నేను నవ్వలేను. ఇంకా ఎపిసోడ్లో మరో ఇష్యూ మాట్లాడుకుందాం. బాయ్ అండి.
ఇదండి ఇవాళ మన ఫన్నీ వీడియో. ఇక ఇది కూడా మీకు ఎంతగానో నచ్చింది అండ్ ఎంజాయ్ చేశారని అనుకుంటూ మళ్ళీ కలుద్దాం. Until then bye.
Bye.